శంకరుడు తొలి బంతి తీసిండు, మీ అన్న వీరభద్రుడు చేతి లోపల పెట్టిండు. మీ అన్న వీరభద్ర స్వామి ఏమో అటువంటి ముందు పంచవనుల బంతి 7 ఏళ్ల పొద్దు ఆడిండు. 7 ఏళ్ల నాడికి తిరిగి మారుబంతి నువ్వు ఆడినవు. తొలి బంతి మీ అన్న వేసిండు, ఆ తొలి బంతి నువ్వు కొట్టినావు, మారుబంతి మీ అన్న చేతికి అందలేదు. బంతి వెళ్ళిపోయింది, మక్క లోపల పడ్డది. లేని పంటలు 24 పంటలు పండినాయి మక్క లోపల. మీ అన్న జాడలో నువ్వు చేరవచ్చు. ఇలా మీ అన్న అటువంటి మాత్రం మీ అన్ననేమో బ్రహ్మకంచి పోయి అటు బ్రహ్మకంచి పట్టం వీరభద్ర కన్నా లగ్గవాడు, వీరభద్ర కన్నా లగ్గవాడు శుభ్రంగా ఉన్నవాడై అన్న జాడలో నువ్వు వచ్చిన కలిగి వాళ్ళ కారువాడు ఉన్నవరా. గిట్ట సోపతి జంటపురం ఇంటి దగ్గర మాత్రమే కంచి వేరు పద్మం లోపల నీకు దగ్గర పిల్ల చూడు సకదనమైన బిల్లున్నది. కంచి కంచి అంటే కొంచెం లేదు, కంచి మీద కాలు పెడితే మించి పోతున్న కంచి వేరు పద్మం నిలబడి వరదరాజు వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ. భూపాల సిద్ధమ్మ కన్న కొడుకులు 7 మంది బల్యవాడు పాల దగ్గర బలమైన సుందరి తేలగా విరిగింది తెలివైన సుందరి బలిజన చెల్ల భారమేళాదేవి. ముత్యమంత ఆడదాని కోసం 300 ఏషాలు కట్టాలంటే చెప్పిందంటే ఎల్లమ్మ. షిప్పినట్టులు లేకుండా చూడమన్నది, పాపత్ల సుడి లేకుండా చూడమంటే చెప్పింది, ఎత్తుల సుడి లేకుండా చూడమంటే చెప్పింది, కన్ను బొమ్మలు కలవకుండా చూడమన్నది, కందమెల్ల లేకుండా చూడమన్నది, డొప్ప సీగులు లేకుండా చూడమన్నది, ముల్లి సీగ లేకుండా చూడమన్నది.